హలో అండి, welcome back to our channel Varacouples99. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏదో ఏదో అలా ఉన్నాను అనమాట ప్రజెంట్. సో చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఏంటక్క ఏమైపోయావు, dsc exam వరకు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీద వీడియోస్ చేస్తానన్నావు, ఓ 2-3 వీడియోలు చేసావు, మళ్ళీ ఇంతవరకు వీడియో చేయలేదేంటి అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. చాలామంది వీడియోస్ పెట్టక్క పెట్టక్క అని అడుగుతున్నారు. సో నాకు కూడా పెట్టాలనే ఉంది, బట్ కానీ నా హెల్త్ కండిషన్ నాకైతే సపోర్ట్ చేయట్లేదు అనమాట. సో చాలా అనీజీగా ఉన్నాను, హెల్త్ అస్సలు బాగాలేదు. సో అందుకే ఈ 1 వీక్ అనేది రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే మీకు వీడియోస్ కానీ మీ కామెంట్స్ కానీ నేనైతే రిప్లై ఇవ్వలేకపోయాను అనమాట. ఇప్పుడైనా మీకు అర్థమయ్యే ఉంటుంది నా వాయిస్ ఇంకా సెట్ కాలేదు అని. బట్ కానీ ఇంకా మనకి ఎక్కువ టైం లేదు ఎగ్జామ్స్ స్టార్ట్ అవడానికి. మ్యాక్సిమం మనకు ఒక 12 డేస్ మాత్రమే ఇంకా టైం ఉంది. ఈరోజు May 23 అంటే ఒక 8 డేస్ వేసుకున్నా, ఒక 5 వేసుకున్నా మ్యాక్సిమం 13, అంటే ఒక 12 to 13 days మాత్రమే మనకి టైం ఉంది. కాబట్టి మీరంతా బాగా ప్రిపేర్ అవుతున్నారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ 13 డేస్ అనేది మనకి ఎంత క్రూషియలో అది మనందరికీ తెలుసు అనమాట. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఎక్కడో ఆవగింజంత ఆశ ఉంది జనాల్లో కొంతమందికి, మన టెట్ మీద కేసు నడుస్తుంది కదా, సో ఎక్కడ ఆ కేసు గెలిచి మ్యాక్సిమం మళ్ళీ సెకండ్ టెట్ కండక్ట్ చేసి అప్పుడు మళ్ళీ డిఎస్సి కండక్ట్ చేయమంటారేమో, ఆ కొంత టైం దొరుకుతుంది ఈ లోపు చదువుకోవడానికని చాలామంది కొంత హాస్తో ఎవరైతే కోర్టులో కేసు వేసారో వాళ్ళు కొంత హోప్తో అయితే ఉన్నారనమాట. సో బట్ కానీ ఈ రోజుతో ఆ హోప్ కూడా లేదనమాట. ఎందుకంటే మనకి సుప్రీంకోర్టు అనేది కేసుని కొట్టివేయడం జరిగిందనమాట ఈరోజు, ఓకేనా. సో మనకి ఇంకా టైం పెంచడానికి కానీ, లేకపోతే పోస్ట్ పోన్ చేయడానికి కానీ, లేదా మరలా టెట్ కండక్ట్ చేయడానికి కానీ ఎలాంటి అవకాశాలు లేవు. డిఎస్సి షెడ్యూల్ ప్రకారమే యథాతథంగా, అంటే జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు, యథావిధిగా జరుగుతాయి. సో అందులో ఎలాంటి మార్పు లేదు కాబట్టి మీరు ఇంకా వేరే వేరే ఆలోచనలు ఏం పెట్టుకోకుండా బాగా ప్రిపేర్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను. సో మన వాళ్ళు చాలా వరకు ప్రయత్నం అయితే చేశారనమాట, ఒకే జిల్లాకు ఒకే పేపర్ కావాలని. బట్ అది కూడా మనకి సాధ్యమైతే కాలేదనమాట. ఆన్లైన్లోనే యథావిధంగా సెషన్స్ అయితే జరుగుతున్నాయి, ఓకేనా. నెక్స్ట్ ఆన్లైన్లో మాక్ టెస్ట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎంతమంది మాక్ టెస్టులు రాస్తున్నారో నాకైతే తెలియదు. సో మాక్ టెస్ట్ కూడా రాయండి, టైం వేస్ట్ అని చెప్పి ఎవరు వాటిని తీసి పక్కన పెట్టకండి. మీకు రేపు ఎగ్జామ్లో మీ మైండ్ సెట్ కానీ, మీ టైం కానీ, మీ బాడీ సెట్టింగ్ కానీ ఎలా ఉంచుకోవాలి ఏంటి అంటే, ఇప్పుడు మీరు మీ మాక్ టెస్ట్ రాస్తేనే మీకు కొంత క్లారిటీ అనేది, మీ బాడీ సహకరిస్తుందా లేదా, మీ మైండ్ అనేది సెట్టింగ్ ఉందా లేదా అనేది అర్థమవుతుంది. కాబట్టి మాక్ టెస్ట్లు అందరు రాయండి వీలైనంత వరకు, ఓకేనా. మీకు ఒక ప్రాక్టీస్ టెస్ట్ లాగా ఉంటుందన్నమాట. సో ఈ 13 డేస్ మీరంతా రివిజన్ చేస్తారని ప్రస్తుతానికి ఆల్మోస్ట్ అందరు ఇప్పుడు రివిజన్లోనే ఉన్నారని నేనైతే అనుకుంటున్నాను. అవునండి, ఇది రివిజన్ టైమే. ఎవరూ కూడా కొత్త టాపిక్స్ చదవడం కానీ కొత్త కొత్తవి నేర్చుకోవాలని కానీ ట్రై చేయకండి. అలా చేయడం వల్ల ఉన్నాయి కూడా మనం మర్చిపోతాం. కాబట్టి ఎక్కడి వరకు ఏమైతే మీరు చదివారో వాటిని బాగా గుర్తు చేసుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికే ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇది రేపు ఇంక మనకి ఎగ్జామ్కి టైం లేదు, తక్కువ. సో ఓకే ఓకే అక్క, ఎగ్జామ్ ఎప్పుడో జరగచ్చు కదా, ఈలోపు ఇదిగో టైం కూడా ఉంటుంది కదా అంటారు. ఉంటుంది, మనం ఇంత సిలబస్ని కవర్ చేయాలి కదా. సో అదనమాట. సో చాలామంది అక్క SGT exams ముందు ఉంటాయా, వెనకాల ఉంటాయా, ఎప్పుడు ఉంటాయి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈరోజు నేను వాట్సాప్లో ఒక న్యూస్ అయితే చూశాను అనమాట. మ్యాక్సిమం మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఫస్ట్ SGTలకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారని చెప్పి మనకి విశ్వసనీయ సమాచారం అయితే ఉందన్నమాట. సో అంటే కన్ఫామ్ అనేం కాదు, జస్ట్ SGTలకి ఫస్ట్ స్టార్ట్ చేస్తారు అని చెప్పి న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. చూద్దాం, హాల్ టికెట్స్ వస్తే తప్ప ఈ మంత్ ఎండింగ్కి హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి కదా, అప్పుడైతేనే మనకి క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో హాల్ టికెట్ రిలీజ్ అయ్యే వరకు మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ జూన్ 6 నుంచి 16 వరకు SGTలకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ 10 డేస్ మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారన్నమాట. ఆఫ్టర్ that SA వాళ్ళకి అన్ని సబ్జెక్టులకి, ఆ నెక్స్ట్ TGT PGT వీళ్ళకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది ఈరోజు. సో మీలో కూడా చాలామంది చూసే ఉంటారు ఆ న్యూస్ని. సో ఫస్ట్ SGTస్కే అంటున్నారు. అదే చివరిలో అయితే ఇంకొంత సమయం దొరికేది మనం చదువుకోవడానికి, బట్ ఫస్ట్ SGT అంటున్నారు కాబట్టి 16 వరకు. సో ఈలోపు ఫస్ట్ డే ఎగ్జామ్ పడిన వాళ్ళకి ఓన్లీ 30 డేస్ మాత్రమే ఉంటుంది. 13 ఓన్లీ 12 డేస్, మ్యాక్సిమం 10 డేసే వేసుకోండి. ముందు రోజంతా రేపు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి, ప్రిపరేషన్ ఇవన్నీ మనం ఆ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడం దగ్గర పడిందా దూరం పడిందా, ముందు వన్ డే అంతా అలా సరిపోతుంది. కాబట్టి మనకి గట్టిగా వేసుకుంటే ఒక 10 డేస్ మాత్రమే ఉన్నాయి ఫస్ట్ రోజు ఎగ్జామ్ పడిన వాళ్ళకి. అవునా? లేదు ఇంకా 10, 11, 12 అలా పడిన వాళ్ళకి ఇంకొంత టైం అనేది ఉందన్నమాట. ఎవరికి ఎంత టైం ఉంటే వాళ్ళు ఆ టైంని వినియోగించుకోవడం తప్ప చేసేది ఏం లేదు, ఓకేనా? ఇంకా మీ మనసులో ఎలాంటి ఆలోచనలు లేవని నేనైతే అనుకుంటున్నాను. మీ అందరికి అర్థమైందనే అనుకుంటున్నాను. యథావిధిగా dsc exam అయితే కండక్ట్ చేస్తారు ఖచ్చితంగా, ఇందులో ఎలాంటి మార్పు లేదు. మీరు చేయాల్సిందల్లా బాగా ప్రిపేర్ అవ్వడం మాత్రమే, ఓకేనా? మీ మైండ్ని అసలు ఎలాంటి డీవియేషన్ లేకుండా చూసుకోండి. ఫస్ట్ పాజిటివ్ ఎనర్జీతో ముందుకు వెళ్ళండి. మీలో ఎంతమంది ఏదైనా ఒక విషయం చేసేటప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఆలోచిస్తారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది పాజిటివ్గా ఉంటారు. నేనైతే నెగిటివ్ బ్యాచ్ అనమాట. అంటే I mean పెద్దలు అంటారు కదా, కీడెంచి మేలెంచు అని. సో నేనేంటంటే ఫస్ట్ ఏదైనా ఉన్నా అమ్మో నాకు వస్తుందా రాదా, అందులో ఉన్న ఏంటి అట్లా ఆలోచించే టైం అనమాట. సో బట్ కానీ కొన్ని టయాల్లో అలా ఉండకోకుండా పాజిటివ్ థింకింగ్తో ఉంటేనే మనకి సక్సెస్ అనేది ఇంకెక్కువ తొందరగా వస్తుంది. సో అందుకే మీ అందరినీ నేను పాజిటివ్ థింకింగ్తో ఆలోచించండి అని చెప్తున్నాను. సో ఎగ్జామ్ జరిగిద్ది, మనకి జాబ్ వచ్చిద్ది, అంతే. ఇక ఇన్ని రోజులు మనం చదువుకున్నాము, ఆ ప్రిపరేషన్ మొత్తం మనం ఎగ్జామ్లో పెడతాము. ఖచ్చితంగా ఈ 2025లో మన లైఫ్లో పెద్ద చేంజ్ అయితే రాబోతుంది. అది dsc exam ద్వారానే. నేను ఇందులో క్వాలిఫై అవుతాను, జాబ్ కొడతాను, ఒక ఎస్జిటిగా లేదా ఒక ఎస్ఏగా నేను జాబ్ సాధిస్తాను అన్న పాజిటివ్ థింకింగ్తోనే ఉండండి, బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో మీ ప్రిపరేషన్ మాత్రం ఎక్కడ స్టాప్ చేయొద్దు. I mean భయపడకండి, టెన్షన్ పడకండి, అమ్మో ఇంకా ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది, నేనేం ప్రిపేర్ అవ్వలేదు, ఏం చదవలేదు అని. సో ఈ భయం అనేది మనకి ఇప్పుడు ఉండకూడదు. ఆల్రెడీ నోటిఫికేషన్ రాకముందు టైం ఉంటుంది చూడండి, అప్పుడు భయపడి మనం చదవాల్సింది. సో అప్పుడు మీరు చదివితే ఓకే, చదవలేదుకో వదిలేసేయండి. మీ భయాన్ని పక్కన పెట్టి పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి. పోస్టులు ఉన్నాయి, సో నాకు కూడా జాబ్ వస్తుంది అంతే, అలా పాజిటివ్ థింకింగ్తో, అంతేగాని నెగిటివ్ థింకింగ్ చేయకండి, ఓకేనా? వస్తుందంటావా, నాకన్నా బాగా చదివే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తాయి, వీళ్ళకి ఎక్కువ మార్కులు వస్తాయేమో అని, అలాంటివి ఏం మీ మనసులో పెట్టుకోకండి. మీకంటూ ఒక పోస్ట్ ఉంది అంతే, ఓకేనా? సో మీరు పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళి సక్సెస్ సాధించాలనుకుంటున్నాను. ఇంకొంతమంది పిచ్చి పిచ్చి పనులు అయితే చేస్తున్నారండి డిఎస్సి అభ్యర్థులు. సో మన న్యూస్ చూస్తే నాకే అసలుకి ఏంటి డిఎస్సి అనే జీవితం, అలా ఎందుకు, తను చూస్తే టెట్లో 140+ మార్క్స్ వచ్చాయి, అసలు చూసుకోండి మరి ఎందుకు అలాంటి పిచ్చి పని చేసిందో నాకు అర్థం కాలేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డిఎస్సియే జీవితం కాదు, ఓకేనా? అంతకు మించి ఇంకా లైఫ్లో చాలా ఉన్నాయి. సో ఒకవేళ మీరు డిఎస్సి మీద ఆశలు పెట్టుకుంటే అలానే చదవండి, ఎగ్జామ్ రాయండి, సక్సెస్ అవుతారు. లేదు అనుకుంటే దానికి వేరే దాంట్లోనే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు, ఓకేనా? చాలా మంది డిఎస్సి అభ్యర్థులు మొన్న డిఎస్సిలో జాబ్ రాకపోయినా చాలా మంది వేరే వేరే గవర్నమెంట్ జాబుల్లో మంచిగా సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీరు డిఎస్సిలో బై ఛాన్స్ మీకు ఇదే లైఫ్ అనుకోండి, బాగా ప్రిపేర్ అయ్యి రాయండి. లేదు ఎనీవే బై ఛాన్స్ మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఎంతమందికే వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు కదా, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. వేరే నోటిఫికేషన్ పడతాయి, అవి రాయండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు వేరే ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ ఈజీగా క్రాక్ చేస్తారు, ఓకేనా? చాలా ఈజీగా పోస్టింగ్లు అనేది వస్తూ ఉంటాయి కాబట్టి అవి ట్రై చేయండి. అంతేగాని పిచ్చి పిచ్చి పనులు చేస్తూ మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. బాగా చదవండి, ఆ తెగింపు ఏదో చదువులో పెట్టండి. సో ఇన్ని రోజులు నువ్వు చదవకుండా టెన్షన్ పడి చనిపోయే బదులు చదువుకున్నట్లయితే ఈరోజు నీకు మంచి భవిష్యత్తు ఉండేది కదా. సో తెలీదు, ఇంకా నువ్వు అసలు ఎగ్జామే రాయలేదు, ఎందుకు భయపడుతున్నావు? నాకు రాదేమో అని, ఏమో వస్తుందేమో తెలియదు కదా, రాస్తేనే కదా రిజల్ట్స్ అనేది వచ్చి, రాసినాకేగా రిజల్ట్స్ వచ్చేది. సో రాయకుండా నువ్వు భయపడిపోయి నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటే దానికి ఎవరు బాధ్యులు? మీ ఫ్యామిలీ అంతా ఏమవ్వాలి, అవునా కదా? సో అందుకనే ఇప్పటి వరకు ఎలా ఉన్నారు అంతే స్ట్రిక్ట్గా ఈ 10 రోజులు బాగా చదువుకోండి, ప్రిపేర్ అవుతూ ఉండండి. సో ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఎవరు ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. హెల్త్ని కూడా కాపాడుకోండి. హెల్త్ని మాత్రం ఎవరు డిస్టర్బ్ చేసుకోవద్దు. One of the main thing అనమాట. ఈ 10 డేస్లో హెల్త్ డిస్టర్బ్ అయితే మీరు చదివిందంతా కాన్సన్ట్రేషన్ అంతా అసలు ఉండదు. కాబట్టి హెల్త్ కూడా మంచి గుడ్ హెల్త్ అనేది పాటించండి. హెల్త్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? ఈ సమ్మర్కి మంచిగా మంచి ఫ్రూట్స్ కానీ ఇలా తీసుకుని హైడ్రేషన్గా చదువుకుంటాం, ఎలా అయితే కాన్సన్ట్రేషన్తో చదవగలుగుతాం, ఎలా యాక్టివ్గా ఉంటాం అనేది తెలుసుకుని మీకు మీరే బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, చాలామంది dsc exam అయిపోయినాక ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటాయి ఏంటి అని అడుగుతున్నారు. సో ప్రజెంట్ మీకు ఎగ్జామ్స్ కాబట్టి ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఎగ్జామ్ అయిపోయినాక వెంటనే ఏంటి what next, what next అనేది నేను ప్రతిదీ మీకు చెప్తూనే ఉంటాను. ప్రజెంట్ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఫస్ట్ ఎగ్జామ్స్ రాయాలి కదా, ఎగ్జామ్స్ రాసినాక ఏమో తర్వాత తెలుసుకుందాము. ఇప్పుడే ఎందుకు టైం వేస్ట్ తెలుసుకోవడం, నేను చెప్తానుగా మీ అందరికీ. dsc exam అయిపోయినాక ఏం చేయాలి, ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది, what next, what next అనేది నేను ప్రతి ఒక్కటి మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలియచేస్తూనే ఉంటాను. సో ప్రజెంట్ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఆ తర్వాత మనం అన్నీ తెలుసుకుందాం. ఎగ్జామ్ అయిపోయినాక ఇంకా ఖాళీయేగా, ఇంకా అప్పుడు మనం ఏం చేస్తాం, నెక్స్ట్ ప్రాసెస్ గురించి మనం తెలుసుకుందాం ఉందాం. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.